తూర్పు గోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గంలో సీతానగరం మండలంలోని కూనవరం గ్రామంలో జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి పార్టీల ఎమ్మెల్యే అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ అల్లుడు తోట పవన్ కుమార్, కుమార్తె ప్రత్యూష దేవిలు మూడు పార్టీల శ్రేణుల ఆధ్వర్యంలో పాదయాత్ర నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి తోట పవన్ కుమార్ ఎస్పీ న్యూస్తో మాట్లాడుతూ గ్రామంలో ప్రతి ఇంటికి తాము తిరిగామని, గ్రామంలో పరిస్థితి అస్తవ్యస్తంగా కనిపిస్తూ ఉందని, పారిశుద్ధ్య లోపం భారీగా ఉందని, గ్రామంలో ఎక్కడ చూసినా అందరూ త్రాగునీటి కొరత గురించి గగ్గోలు పెడుతున్నారని, వైసీపీ ఐదేళ్ల పాలనలో కనీసం త్రాగునీరు అందించలేని దుస్థితిలో పరిపాలన వెలగబెట్టారని ఆయన అన్నారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ గ్రామంలో పారిశుద్ధ్యం, త్రాగునీరు, ప్రజలకు ఇబ్బందులు లేకుండా తాము చూస్తామని ప్రియమైన ప్రజలు గుర్తించి బత్తుల బలరామకృష్ణని గెలిపించాలని కోరారు.
జోహార్ జోహార్ బిఆర్ అంబేద్కర్ కి జోహార్ బిఆర్ అంబేద్కర్ కి జోహార్ జోహార్ బిఆర్ అంబేద్కర్ కి జోహార్ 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 బిఆర్ అంబేద్కర్ కి జోహార్ జోహార్ బిఆర్ అంబేద్కర్ కి.
మీరు అడ్లేకండి కొంచెం కొంచెం వెనక్కి.
అలాగే వెళ్ళాను. అలాగే తిని మన వాళ్ళు ఉన్నారు కదా.
సరిపోద్దండి.
క్రమశిక్షణగా నుంచున్నాను. బండి వెనకొచ్చు వెనకొచ్చు ఇంకా వెనక్కరండి కొంచెం.
మేడం గారితో రెండు వాయిస్లు ఏమన్నా.
వారంటీ చేస్తున్నారు. ఇది ప్యాచ్ వర్క్ లో గ్యారంటీ వర్క్ చేస్తున్నారా?
కూనవరం గ్రామం తరపున ఈరోజు జనసేన టీడీపీ ఉమ్మడి ప్రచార సభ జరుగుతుందండి. పెద్ద ఎత్తున పార్టీ కార్యకర్తలు, జనసేన తెలుగుదేశం పార్టీ పెద్ద ఎత్తున చుట్టుపక్కల గ్రామాల నుంచి అందరూ పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే మాకు ఇప్పుడు ఈ రోడ్డు రెండు సంవత్సరాలు అయింది మొదలెట్టి, ఇప్పుడే బాగు చేస్తున్నారు. ఇదివరకు ఏమి లేదు, డ్రైనేజీలు అవి ఏమీ లేదండి. ఇప్పుడే స్టార్ట్ చేసి ఈ ఎలక్షన్ టైంలోనే మొత్తం మొదలెట్టారు. ఈ రోడ్డు కూడా మూడు సంవత్సరాలు అయింది వెడల్పు చేద్దామని మొదలెట్టి, ఇప్పుడు వరకు ఒక అడుగు ముందుకు లేదండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడే మొదలైంది. ప్రస్తుతానికి ఇదండి మా ఊరు పరిస్థితి. ఇదివరకు మా ఊర్లో అనేక సమస్యలు ఉండే. మంచినీరు అండి, ఇప్పుడు సత్యబాబు సాయిబాబా నీళ్ళు అన్నారు, అవి రాలేదు, ఏమీ రాలేదు. ఇప్పుడు పైప్ లైన్ వేసుకొస్తున్నారండి. అది మోడీ గారిదని చెప్తున్నారు, మోడీ గారిదని చెప్తున్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం తరపున అయితే ఇప్పటికి ఏమీ రాలేదు. ఆ వర్క్ చేసే వాళ్ళు అడిగితే ఇది మోడీ గారి ద్వారా వచ్చిందని చెప్తున్నారండి. మా వా మా ఊరు చాలా వెనకబడి ఉందండి. ఏంటంటే రోడ్డు మాకు సీతానగరం కోరుకొండల మధ్యలో ఊరండి ఇది.
గడిచిన ఐదు సంవత్సరాలలో ఈ ఏదైతే గ్రామం ఉందో ఈ గ్రామంలో అభివృద్ధి చెందిందా చెందలేదా?
ఏమీ లేదండి. ఇప్పుడు ఇప్పుడు మా ఊరు ఇక్కడ శుద్ధమట్టి ఉండేదండి. మాకు ముంపు ముంపు ఊరండి మా ఊరు ఎప్పుడూను. ఇక్కడ ఎనభై ఆరు కానీ యాభై మూడు కానీ గోదావరి వచ్చినప్పుడు ఆ శుద్ధమట్ట దగ్గరికి వెళ్ళి మనం తలదాచుకున్నాండి. ఆ శుద్ధమట్ట శుభ్రంగా తవ్వేశారండి. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఆ శుభ శుద్ధమట్ట దగ్గరికి వెళ్ళి మేము తలదాచుకునేవాళ్ళం. ఇప్పుడు ఆ శుద్ధమట్ట కూడా మాకేమీ లేదండి, మొత్తం తవ్వేసుకున్నారు. ఏమంటే మేము ఇళ్ల స్థలాలకు ఇస్తున్నాం, చదును చేస్తున్నామని చెప్తున్నారండి. తర్వాత ఏంటంటే మొన్న మిచాంగ్ తుఫాన్ వచ్చి మొత్తం మునిగిపోయిందండి. ఇప్పుడు బటన్ నొక్కానంటున్నారు, ఎవరి ఖాతాలో ఏమీ డబ్బులు పడలేదు, పడతాయో పడవో తెలీదు. చాలామంది మొక్కజొన్న నాలుగు వేల ఇంచుమించు లేదంటే పదివేల ఎకరం మొక్కజొన్న మునిగిపోయిందండి. వరి మునిగిపోయింది, పొగాకు మునిగిపోయింది. పొగాకు బోర్డు తరపున కూడా ఏమీ సహాయం రాలేదు. వచ్చిందంటున్నారు, అకౌంట్లో డబ్బులు పడిపోతాయంటున్నారు, ఏంటో తెలియదు. అధ్వాన పరిస్థితిలో ఉందండి మాకు.
కూనవరం గ్రామంలో ప్రధాన సమస్యలు ఏమైతే ఉన్నాయి?
మంచినీటి సమస్య అండి, రోడ్లు, డ్రైనేజీలు ఇప్పుడు చేస్తున్నారండి. ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు మొదలెట్టారు. ఇదివరకు అయితే ఏమీ లేదండి.
ఇప్పుడు మీదకి వచ్చాక చేస్తున్నారండి.
సార్ మీ పేరండి?
నా పేరు శ్రీనివాసరావు అండి.
Thank you.
ఈరోజు జనం కోసం జనసేన మహాపాదయాత్రలో భాగంగా సీతానగరం మండలం కూనవరం గ్రామంలో ఈరోజు జనం కోసం జనసేన మహాపాదయాత్ర కొనసాగిస్తున్నాం. అలాగే ఇంటింటికి వెళ్ళి ఓట్లు అభ్యర్థించడం జరుగుతూ ఉంది. అయితే ఈరోజు ఈ కూనవరం గ్రామంలో ప్రత్యేకంగా చూసుకుంటూ ఉంటే ఇక్కడ డ్రైనేజీ సంస్థ అనేది చాలా అంటే చాలా వరస్ట్గా ఉన్నదని చెప్తున్నాను. అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ వాటర్ ప్లా వాటర్ ట్యాంక్లో చెత్త పేరుకుపోయి ఉందన్నమాట అండి. అంటే అలాంటి వాటర్, కలుషితమైన వాటర్ తాగితే జన ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ నివసిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి అనారోగ్యం కూడా వస్తూ ఉంది. దీని ద్వారా దీని ద్వారా మొత్తం వాటర్ కలుషితం అయిపోయి ప్రతి ఒక్కరు కూడా చాలా ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళందరూ కూడా అనారోగ్యం గురవుతున్నారు. మా ప్రభుత్వం అధికారంలోకి రావంగానే ఫస్ట్ మొట్టమొదటిగా ఇక్కడ ఉన్న వాటర్ ప్లాంట్ క్లీన్ చేపించి ప్రజలకి శుభ్రమైన మంచినీళ్ళు అందించడమే ధ్యేయంగా మేము పనిచేస్తూ ఉంటాం. అదేవిధంగా ఇంటింటికి తిరుగుతుండగా ప్రతి ఒక్కరూ కూడా వైసీపీ మీద ఉన్న వైసీపీ తీరు నచ్చక వాళ్ళు అన్ని ఇబ్బందులు పడ్డారు. అందరూ కూడా మాకు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఈ ఊర్లో భారీ మెజారిటీతో జనసేన పార్టీ బత్తుల బలరామకృష్ణ గారు గెలుస్తారని మాకు చాలా క్లియర్గా కనబడుతోంది. మేము కూడా ఈ సమస్యలన్నీ నోట్ చేసుకుని మా నాయకుడు బత్తుల బలరామకృష్ణ గారి దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా ఇవన్నీ కూడా సాల్వ్ అయ్యే విధంగా మేము కృషి చేస్తామని తెలుసు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.